Hello friends, welcome back to our channel. Amar Rathod ఇద్దరు కూడా కలిసి రణ్వీర్ ఇంటికి వెళ్తారు కదా. అనుకోకుండా రణ్వీర్ ఎదురుగా ల్యాప్టాప్ ఉండటంతో సీసీ కెమెరా బ్యాకప్నైతే ఓపెన్ చేయమని చెప్తారు. ఒక్కసారిగా అందులో కంగారుగా మనోహరి రావటం అయితే చక్కగా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఏంటి మేము వెళ్ళిన తర్వాత మనోహరి ఇక్కడికి ఎందుకు వచ్చింది చెప్పండి రణ్వీర్ గారు అని అనగానే, అంటే అది తను కూడా క్యాజువల్గా డిన్నర్కి వచ్చింది, డిన్నర్ చేసి వెళ్ళిపోయింది అని అనగానే, అవునా, వెళ్ళిపోయినది ఇక్కడ సీసీ కెమెరాలో కనిపించటం లేదేంటి అని అనగానే, ఏమో సార్ మరి తను ఎటు నుంచి వెళ్ళిందో నాకైతే తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటే, అవును మేము అంజలి పాపను తీసుకోవడానికి వచ్చాం కదా, అప్పుడు మనోహరి మీ ఇంట్లోనే ఉందా? ఒకవేళ మీ మీతో పాటు మీ ఇంట్లోనే ఉంటే మేము వచ్చినప్పుడు మనోహరి మమ్మల్ని ఎందుకు కనిపించలేదు అని చెప్పేసి ఇక మన అమర్ అయితే అడుగుతూ ఉంటాడు. అంటే సార్ అది మీరు వచ్చే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ముందే సార్ తను వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్పంగానే, ఓ ఓకే అయితే అని చెప్పి బయటకు వచ్చేసిన తర్వాత రాథోడ్ రణ్వీర్ మాటల్లో ఏదో తెలియని అబద్ధం కనిపిస్తుంది, కళ్ళల్లో ఏదో తెలియని కంగారు భయం క్లారిటీగా కనిపిస్తుంది అని అనగానే, అవును సార్ మనోహరి మన దగ్గర ఏదో దాచిపెడుతుంది సార్, ఎందుకంటే మనోహరిని అడిగినప్పుడు నేను బయటికి పని మీద వెళ్ళాను అని చెప్పింది. తీరా రాతో రణ్వీర్ ఇంటికి వచ్చింది. రణ్వీర్ ఇంటికి వెళ్ళినప్పుడు రణ్వీర్ ఇంటికే వెళ్ళానని నిజం నిగ్గట్టుగా ఎందుకు చెప్పటం లేదు అంటే తను ఏదో తప్పు చేసి అబద్ధం చెప్తుందనే కదా సార్ అని అనగానే, సరే అయితే పద ముందు ఇంటికి వెళ్దాం అని వెళ్తూ ఉండగా అక్కడ ఖాళీ గోడ దూకి లోపలికి వచ్చినప్పుడు మొబైల్ ఫోన్ కింద పడిపోతుంది కదా. ఇక అక్కడేమో వాళ్ళ అక్క జాగ్రత్తగా ఉండమని చెప్పు ఖాళీకి అని చెప్పేసి మనోహరి మంగళకి కాల్ చేస్తుంది కదా, నా తమ్ముడికి ఏమైపోయిందా అని చెప్పేసేసి మంగళ ఖాళీకి ఒకటే కాల్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల రింగ్ అవుతున్న మొబైల్ని తీసుకొని సార్ అక్క అంట సార్ అని అనగానే, సరే అయితే వెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి ఆ ఫోన్ ఎవరిదో వాళ్ళకి ఇచ్చేయమని చెప్పు అని చెప్పేసి అనగానే, ఓకే సార్ పదండి వెళ్దాం అని అంటూ ఉండగా మరోసారి రింగ్ అవుతూ ఉంటుంది. అక్క అన్న నెంబర్ నుంచి పదే పదే వస్తుంది సార్ కాల్ అని అనటంతో సరే అయితే లిఫ్ట్ చేయని చెప్పేసి అనగానే, ఏరా తమ్ముడు అమ్మయ్యా ఫోన్ ఎత్తినావా, ఇంకా రాత్రి నుంచి నీకేమైపోయిందని ఒకటే కంగారు పడిపోయాన్రా, ఆ మనోహరి ఇంకేం చేస్తుందో అనుకున్నాను అని మంగళ అంటూ ఉండగా పక్కనే ఉన్న అమర్ మంగళ గారు అని అంటూ ఉండగా ఒక్కసారిగా మంగళ షాక్ అయిపోతుంది. నా తమ్ముడు ఖాళీ ఎత్తాల్సిన ఫోన్ని అమర్ సార్ ఫోన్ లిఫ్ట్ చేశారేంటి అని చెప్పేసేసి మంగళ ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సార్ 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 నేను మంగళాని సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఇక నా తమ్ముడికి ఏమైంది సార్, నాకు చాలా కంగారుగా ఉంది అని అనగానే, నీ తమ్ముడికి ఏమీ కాలేదు, ఇది నీ తమ్ముడు మొబైల్ అన్నమాట, సరే అయితే ఉంటాను అని చెప్పేసి ఫోన్ని అయితే పెట్టేస్తారు. సార్ రాత్రి ఏమో మనోహరి చెప్పా పెట్టుకోకుండా వీళ్ళింటికి వచ్చింది. వీళ్ళ ఇంటి దగ్గరే ఖాళీ మొబైల్ కూడా కనిపించింది. కాళీకి మనోహరికి ఈ రణ్వీర్కి మధ్యలో ఏం జరుగుతుందో అని అంటూ ఉండగా ఈ లోపల సరే అయితే ఒకసారి కాల్ డీటెయిల్స్ ఓపెన్ చేయి అని అనగానే ఒక్కసారిగా మనోహరి కాళీకి ఎన్నోసార్లు చేస్తున్నట్టు మిస్డ్ కాల్స్ పర్టికులర్గా కనిపిస్తాయి. అంతేకాదు కాళీ ఫోన్లో నుంచి మాట్లాడిన లాస్ట్ కాల్ కూడా మనోహరితోనే అవటంతో కోపంతో రగిలిపోతున్న అమర్ వాళ్ళు తిన్నగా ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళంగానే గట్టి గట్టిగా అరుపులతో మనోహరి ఎక్కడున్నావు, నిన్నే పిలిచేది అని చెప్పేసి అమర్ వాళ్ళు హాల్లో కూర్చుంటూ ఉండగా ఇంట్లో నిర్మలమ్మ, సదాశివం, అనామిక అందరూ వచ్చి కూర్చుంటారు. ఈ లోపల మనోహరి, దేవుడా నేనెక్కడ దొరికిపోయానో ఏంటో, నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే వచ్చేటప్పుడు రణ్వీర్ని కూడా తీసుకుని రావటంతో మనోహరికి ఇంకాస్త ముచ్చమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇక వెంటనే మనోహరి, నీ నోటి నుంచి రాబట్టవలసిన నిజాలు చాలానే ఉన్నాయి. నువ్వు ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఎక్కడి నుంచి మొదలు పెడదాం? ఆ రాత్రి ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా నువ్వు రణ్వీర్ ఇంటికి వెళ్ళావు కదా, అక్కడి నుంచి మొదలు పెడదామా అని చెప్పి అనగానే, అంటే అమర్ అది అని అంటూ ఉంటే, స్టాప్ it మనోహరి, నేను అడిగిన దానికి మాత్రమే నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నిన్ను అడిగినప్పటికీ కూడా బయట ఫుడ్ తినొస్తానని చెప్పేసి వెళ్ళానని చెప్పావు. కానీ నువ్వు రణ్వీర్ ఇంటికి వెళ్ళావు. ఎందుకు వెళ్ళావు? వెళితే వెళ్ళావు, కానీ ఎవరికి ఎందుకు ఈ విషయాన్ని అత్యంత రహస్యంగా దాచిపెట్టావు అని అనగానే, అమర్ యాక్చువల్గా అది ఏంటి అంటే మీరందరూ కూడా కలిసి ఇక రణ్వీర్ ఇంటికి డిన్నర్కి వెళ్ళారని అనామిక చెప్పింది. ఆ తర్వాత డిన్నర్ అంటే స్పెషల్స్ ఉంటాయి, నన్నెందుకు తీసుకుని వెళ్ళలేదు అని చెప్పేసేసి ఈ లోపల నేను కూడా రెడీ అయ్యి రణ్వీర్ ఇంటికి వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఇప్పుడే అమర్ వాళ్ళు వెళ్ళిపోయారు మనోహరి గారు అని ఈ రణ్వీర్ గారు చెప్పారు. అవునా, సరే అయితే వస్తానులేండి అని అనగానే, ఇక్కడ దాకా గుమ్మం దాకా వచ్చి భోజనం చేయకుండా వెళ్తారా, మా ఇంటి రుచి చూసే వెళ్ళండి, మీరు కూడా అమర్ వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబరే కదా అని రణ్వీర్ గారు ఎంతగానో నన్ను రిక్వెస్ట్ చేశారు. సరే అయితే ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కదా అని భోజనం చేశాను. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి నేను వచ్చేసాను అంతే. మళ్ళీ మీకు చెప్తే భోజనానికి కక్కుర్తిపడి చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయానని ఇక పిల్లలు అందరూ నన్ను ఆట పట్టిస్తారేమోనని చెప్పలేదు అమర్, ప్రామిస్, అంతే, అంతకు మించేమీ లేదు అని అంటూ ఉండగా, అవునా సరే అయితే ఈ విషయాన్ని పక్కన పెట్టు. మరి లాస్ట్ కాల్ వచ్చేసేసి నువ్వు కాళీతో మాట్లాడావు. నీ మొబైల్ నుంచి ఖాళీ మొబైల్కి పదిహేను మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అంతలా అర్జెంటుగా నువ్వు ఖాళీకి ఫోన్ చేయవలసిన అవసరం ఏముంది? ఇక ఖాళీ మొబైలు రణ్వీర్ ఇంటి దగ్గర ఎందుకు పడుంది? రణ్వీ ఖాళీ ఎందుకు నీతో అంతసేపు మాట్లాడాడు? తర్వాత ఇన్ని మిస్డ్ కాల్స్ ఎందుకు వచ్చాయి? ఖాళీ నువ్వు ఏం చేయాలనుకుంటున్నారు? మాకు తెలియాలి, చెప్పు మనోహరి. అలా మౌనంగా ఉంటే నిజంగానే నాతో పాటు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నువ్వు తప్పు చేసావని అనుకుంటారు. త్వరగా చెప్పు అని అనగానే, అంటే అమర్ అది అది దేవుడా, నేను అనవసరంగా బుక్ అయిపోయాను. ఇప్పుడు ఏం చెప్పి తప్పించుకోవాలి? ఆ ఖాళీ ఫోన్ని అమర్ చూసేశాడనమాట. ఇప్పుడు నిజం చెప్పాలి, నేను ఏదైనా సరే నమ్మినట్టుగా చెప్పాలి అని చెప్పేసేసి అని ఇక వెంటనే మనోహరి, అవునమర్, ఖాళీకి నేనే కాల్ చేశాను. పదిహేను సార్లేంటి, ఒక మనిషి ప్రాణాన్ని కాపాడాలంటే వంద సార్లైనా చేస్తాను అని అంటూ ఉండగా, మనోహరి గారు మీరు మా మావయ్య ప్రాణాన్ని కాపాడడం ఏంటి? ఆయన ఏం అడుగుతున్నారు, మీరేం సమాధానం చెప్తున్నారు అని అనగానే, సమాధానం చెప్తున్నాను మిస్సమ్మ, కాకపోతే మీకే అర్థం కావటం లేదు. ఏం చేయమంటావు అమర్, ఆ కాళీ జైలు నుంచి వచ్చినప్పటి నుంచి ఏదో తెలీదు, నన్ను ప్రేమిస్తున్నానని, నన్ను పెళ్లి చేసుకుంటానని ఒకటే టార్చర్ పెడుతున్నాడు. ఇక పోనీలే తెలిసినవాడు కదా అని చెప్పేసేసి ర్యాష్గా మాట్లాడుకోకుండా అర్థమయ్యే రీతిలో అంతా చెప్తున్నాను. ఇక నిన్న కాల్ చేశాడు, నువ్వెక్కడున్నావని అంటూ ఉంటే నేను రణ్వీర్ ఇంటికి భోజనానికి వెళ్తున్నాను అని చెప్పేసి అన్నాను. అలా అయితే నేను కూడా అక్కడికి వస్తాను అని చెప్పేసేసి ఇక అక్కడికి వచ్చాడు. కాళీ అక్కడికి వచ్చి మళ్ళీ నన్ను ఎక్కడ ఇబ్బంది పెడతాడా అని కాళీకి కనబడుకోకుండా రణ్వీర్ వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేసేసి పక్క నుంచి సైడ్ నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాను. ఆ తర్వాత నాకు కాల్ చేసి ఏం చెప్పాడో తెలుసా? నువ్వు గనక నన్ను కలవకోకుండా ఉండి ఇప్పుడు నేను నా ప్రేమను నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను మనోహరి, నేను సూసైడ్ చేసుకుంటాను అని చెప్పేసేసి నన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాడు. ఇక చేసుకుంటే చేసుకో, లేకపోతే మానేసేయ్, నన్ను మాత్రం ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి నేను తిన్నగా హడావిడిగా భయం భయంగా ఇంటికి వచ్చేశాను. కానీ ఇప్పుడు కాళీ ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో నాకు పూర్తిగా తెలీదు అమర్. ఇక ఇది నిజం, ఇది నిజం. ఇక ఎవరి మీద ఒట్టేయాలి? ఆ నా ఫ్రెండ్, నా ప్రాణ స్నేహితురాలు ఆరు మీద ఒట్టు, జరిగిన వాస్తవం ఇదే అని అంటూ ఉంటాంగా పక్కన ఉన్న అనామిక, చూడండి మనోహరి గారు, మీరు నిజం చెప్పినప్పుడు మీలో ధైర్యం ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఆరు అక్క మీద ఒట్టు వేయవలసిన అవసరం ఏముంది అని చెప్పేసేసి, అంతగా కావాల్సి వస్తే మీ మీద మీరు ఒట్టు వేసుకోండి. అమర్ సారు ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది తెలుసు. ఒట్టు వేసినా ఒట్టు వేయకపోయినా ఒక మైండ్లో మనసులో నమ్మకం అనేది ఏర్పడుతుంది అని చెప్పేసి అనామిక అయితే మనోహరికి ఒట్టేయొద్దు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది అమర్, ఇక ఖాళీ నేను ప్రేమించకపోతే సూసైడ్ చేసుకుంటానంటున్నాడు, అందుకోసమే అందుకోసమే ఇదంతా చేశాను అని చెప్పేసి చెప్పంగానే ఈ లోపల మిస్సమ్మకైతే ఫోన్ కాల్ వస్తుంది. మిస్సమ్మకు ఫోన్ కాల్ రావటంతో మా పిన్ని చేస్తుంది అని అనగానే, అవునా త్వరగా లిఫ్ట్ చేయమ్మా అని అనగానే, హలో చెప్పు పిన్ని ఏమైంది అని అనగానే, అమ్మ బాగి, మీ మావయ్యకు మరి ఎవరో కత్తితో పొడిచారో తెలీదు, వాడికి వాడే పొడుచుకున్నాడో తెలియదమ్మా, కానీ వాడిప్పుడు చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో ఉన్నాడు తల్లి అని చెప్పేసి అనగానే, ఏంటి మావయ్యకి కత్తిపోటుతో ఉన్నాడా అని అనగానే, చెప్పాను కదా కాళీ తనకు తానే గాయం చేసుకున్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడంట అని అనగానే, మావయ్య హాస్పిటల్లో ఉన్నారంటండి అని అనగానే, సరే అయితే కాళీ దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పేసి అమర్ వాళ్ళు కాళీ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెంటనే కాళీ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కి ఖర్చంతా నేనే భరిస్తాను, don't worry, కాళీ ఏం చెప్తాడో తెలుసుకోవాలి అని చెప్పేసి అమర్ వాళ్ళు కాళీకి దగ్గరుండి ట్రీట్మెంట్ చేపిస్తారు. ఆ తర్వాత కాళీకి రికవరీ అయిన తర్వాత మార్నింగ్ డిశ్చార్జ్ చేసుకునే టైంలో, మనోహరి నేను కాళీని తిన్నగా నేను ఇప్పుడు అమర్ వాళ్ళ ఇంటికే రాబోతున్నాను, ఎందుకంటే నా ప్రాణాన్ని కాపాడిన దేవుడు కాబట్టి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను కాజువల్గా thanks చెప్పడానికి రావటం లేదు. ఇక ఇంతకాలం నువ్వు వాడుతున్న నాటకాలు అన్నీ కూడా అమర్ సార్కి పూస గుచ్చినట్టు చెప్దామని చెప్పేసి వస్తున్నాను అని అనగానే, ఏ కాళీ వద్దు రావద్దు అని అనగానే, నీవు ఎంత ఇది లేకపోతే నన్నే ప్రాణాలు తీయాలనుకుంటావా? ఇక నేను నమ్మను, నువ్వు ఏం చెప్పినా నేను వినను, నీ నిజస్వరూపం నీ ముసలి కన్నీళ్ళు నాకంతా అర్థమైపోయింది అని చెప్పేసేసి అనగానే, ఇక వెంటనే దేవుడా ఇప్పుడు కాళీ ఇంటికి వస్తున్నాడు, ఏం చేస్తాడో చాలా భయంగా ఉంది అని చెప్పేసి మనోహరి కంగారు పడుతూ ఉండగా కాళీ రానే వస్తాడు. మావయ్య ఇప్పుడు నీకెలా ఉంది? అయినా తిన్నగా ఇక్కడికి వచ్చావా, డిశ్చార్జ్ చేసేసారా అని చెప్పేసేసి మిస్సమ్మ అడుగుతుంటే, అవును మిస్సమ్మ మిమ్మల్ని కలిసి వెళ్దామని చెప్పేసి వచ్చాను, అంతేకాదు మనోహరి ఎక్కడా అని అనగానే, మావయ్య ఒకరిని ఇబ్బంది పెట్టకూడదన్న విషయం నీకు తెలీదా అని అనగానే, అబ్బే ఏం లేదు, అమర్ గారు ఎక్కడా? మనోహరి అంతల మనోహరిని నాకు ఫోన్ చేసి పిలిపించింది. ఇక నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ప్రామిస్ చేసింది. ఏం మనోహరి, నేను వచ్చిన పనిని చేసేయమంటావా, లేకపోతే పెళ్లికి ముహూర్తాలు పెట్టిస్తావా అని అనగానే వీడు ఇండైరెక్ట్గా అమర్కి నిజాలు చెప్పడానికి వచ్చాడు. పెళ్ళి కనుక చేసుకోను అని అనగానే ఇప్పుడు అమర్కి నిజాలన్నీ చెప్పేస్తాడని నాకు అర్థమైపోయింది అని అనగానే, లేదు లేదు, నా కోసం ప్రాణత్యాగం చేయడానికి ముందుకు వేసావు అడుగు, నీలాంటి వాడిని పెళ్లి చేసుకోకపోతే ఇంకెవరిని పెళ్లి చేసుకుంటాను, తప్పకుండా పెళ్లికి ముహూర్తాలు పెట్టిద్దాం అని చెప్పేసి మనోహరి భయపడిపోతూ కాళీ ఎక్కడ నిజాలు చెప్తాడా అని ఈ రకంగా అయితే ప్లాన్ చేస్తుంది. ఇక కాళీ అయితే నిజాలు చెప్పుకోకుండా మనోహరితో పెళ్లికి మూడే మూడు రోజుల్లో ముహూర్తం ఉండటంతో పెళ్లి ముహూర్తం అయితే ఖరారు చేసుకుంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ రణ్వీర్ కాళీని కాళీ చేత నా ప్రాణాలు తీయించాలనుకున్నది మనోహరి. మనోహరి, నువ్వు ఎంత అబద్ధాలు చెప్పినా నిన్ను నమ్మేది లేదు. నువ్వు నన్ను పొడవాలనుకున్నావు, కానీ ఆ ప్లేస్లో కాళీ దొరికిపోయాడు. ఇప్పుడు నువ్వు కాళీని పెళ్లి చేసుకోబోతున్నావు. నువ్వు ఏదైతే నాకేంటి, నువ్వు నా లైఫ్లోకి రాకూడదు. నా ఆస్తి మీద కన్నేయకుండా ఉండాలి అంటే నీకు మరొకటితో పెళ్ళి అవ్వాల్సిందే. అలా అయితేనే నువ్వు నాతో పాటు వాటాకి రావు. కాబట్టి కాళీతో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే అని అటు రణ్వీర్ కూడా అనుకుంటూ ఉంటాడు. మరి ముహూర్తం సమయానికి మనోహరి ఏం చేయబోతుంది? ఈసారి కాళీ పా ప్రాణాలను పూర్తిగా తీయాలనుకుంటుందా, లేకపోతే ఇక ఏమీ చేయలేక అడ్డంగా ఇరుక్కుపోయి అమర్ చూస్తూ ఉండంగానే కాళీ చేత మనోహరి మూడు ముళ్ళు వేయించుకోబోతుందా? తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.